మనమైతే పిజ్జా హట్కి అయితే పోతున్నాం ఇప్పుడు, పిజ్జా షాప్కి. చూపిస్తాను మీకు. పిజ్జా షాప్కి అయితే పోతున్నాం. ఇది డామినోస్. డామినోస్కి అయితే వచ్చేసినాం. చూసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడైతే ఆర్డర్ చేయాలి. మెనూ చూసుకున్నట్టయితే పిజ్జాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ, ఎన్ని ఇంచెస్ అని చెప్పేసి. అరే, లండన్లో ఎంత చలి పెడుతుంది తెలుసారా? ఈ చలికాలం స్టార్ట్ అయింది, టైం చేంజ్ అయిపోయింది. నిన్న నైట్ టైం చేంజ్ అయినప్పుడు ఆయన పడుకున్నారా నేను. డైరెక్ట్ టైం ఎంత అయింది తెలుసా? 2 గంటల 1:59 అయిన తర్వాత డైరెక్ట్ మళ్ళీ 1కి వెళ్ళిపోయింది. ఒక 1 అవర్ బ్యాక్ వెళ్ళిపోయింది. స్లీప్ అయితే మంచిగా చేసిన నిన్న, ఒక 1 అవర్ ఎక్స్ట్రా స్లీప్ చేసిన. ఈరోజు వర్క్ కూడా అంత ఏం లేదురా. కాకపోతే బయట చూడు, ఇగో వర్షం ఎట్లా పడుతుంది. ఇది బస్ స్టాండ్. చలి చలి పెడుతుంది. అటు చూపి ఒకసారి, అటు చూపి ఒకసారి ఎట్లుంది. చలి పెడుతుంది, వర్షం పడుతుంది, సిగ్నల్ పడుతుంది, అందరు వెళ్తుర్రు. మనమైతే ఆకలి అవుతుందని చెప్పేసి ఇగో డామినోస్ వచ్చినాం. డామినోస్ ఒకసారి చూపి. డామినోస్ వచ్చినాం. బస్సు పోతుంది, బస్సు చూపి. వర్షం ఎట్లా పడుతుంది లండన్లో, చల్లగా ఉన్నాయి. డామినోస్లో పిజ్జా తీసుకున్నాం, గరం గరం పిజ్జా, చికెన్ పిజ్జా. బాయ్ మున్నోడే పోయి తినేసేయాలి, పడుకోవాలి, పొద్దున్నే షిఫ్ట్కి వెళ్ళిపోవాలి. ఇది లండన్ బతుకులు. పిజ్జా, గరం గరం పిజ్జా రెడీ అవుతుంది. పిజ్జా అయితే మంచిగా హీరో లెక్క నిలబడ్డా. ఏమ్రా హీరో? పిజ్జా అయితే రెడీ అయిపోయింది, పిజ్జా వచ్చేసింది. మనం రూమ్ పోయి మంచిగా పిజ్జా తినాలి ఇప్పుడు.
తిని నడరా.
చూడిరా. చలి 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 పెడుతుందిరా చలి.
అరే మామ, ఇంతకు ముందే వర్షం పడ్డా, ఇంత వర్షం పెట్టిపోయిందిరా.
వర్షం ఆగిపోయింది. ఈ వర్షము ఎంతసేపు రా? 10 నిమిషాలు వర్షం పడుతుంది, తర్వాత ఆగిపోతుంది. చలి మాత్రం ఘోరంగా చలి పెడుతుంది. మన పక్కకి స్టోర్ ఉంటుంది ఇది. మంచిగా ఉంటాయి మన లండన్లో తిరగాలంటే తిరగచ్చు, డబ్బులు ఉంటే ఏమైనా చేయొచ్చు లండన్లో. ఇది ఒక కార్ వాష్, కార్ వాష్ అంటున్నా, మినీ కూపర్. క్యాబ్లో వాళ్ళని ఆర్డర్ చేసుకుంటే క్యాబ్లో పంపిస్తారు ఇక్కడ నుంచి.
పంపిస్తారు, పంపిస్తారు.
సరే వాంజేరా, చలి పెడుతుంది.
ఏమన్నావు బాబు? మంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు.
ఎంత పెద్ద మాట సార్.
అంత పెద్ద బిల్డింగ్ అల్లా మన బిల్డింగ్ ఏదా అది?
అదే.
పైన ఫ్లోర్ లో లైట్ కనిపిస్తుందా? అబ్బా. పైన ఫ్లోర్ అంటే ఎన్నో light? First, second, third, fourth light మా రూమ్.
ఓ, గాలి సంపుతుంది.
రూమ్ లోకి పోయే వరకే పిజ్జా చల్లగా అవుతుంది.
ప్లీజ్.
రూమ్ లోకి పోయేసరికి పిజ్జా చల్లగా పడుతుందిరా. అంతేరా, చాలరా.
ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్.
కొత్త ఛానల్, ఇంకా మంచి మంచి కంటెంట్ ఇస్తాం. మంచిదా, మస్తు ఉన్నది ఇక. రైట్, తినేద్దాం ఫ్రెండ్స్.